హాయ్, మన చుట్టూ జరిగే కొన్ని ఇన్సిడెంట్స్ అసలు మన చుట్టూ ఉండేటటువంటి వారు ఎలా ఉన్నారు, ఎవరైనా మౌనంగా బాధపడుతున్నారా, వారి కోసం పట్టించుకోవాలేమో అనేటటువంటి ఒక చిన్న సెన్స్ని క్రియేట్ చేస్తాయి. అలాంటి ఇన్సిడెంటే నవీ ముంబైలో జరిగింది. నవీ ముంబైలో యాభై ఐదేళ్ల అనూప్ నాయర్ తనను తానే మూడేళ్లుగా ఐసోలేట్ చేసుకున్నారు. మూడు సంవత్సరాల పాటు ఎవరితో సంబంధం లేకుండా తను ఉంటున్నటువంటి అపార్ట్మెంట్లోనే తనను తానే లాక్ చేసుకున్నాడు. అసలు ప్రపంచంతో సంబంధం లేకుండా ఒక్కరోజు ఉండడమే కష్టం, అలాంటిది మూడు సంవత్సరాలు ఉన్నారు అంటే ఆయన ఎంత డిప్రెషన్లో ఉన్నారో ఈ సిచ్యువేషన్ తెలిసిన తర్వాత అర్థమవుతుంది. అయితే యాజ్ it ఈస్గా ఈయన్ని సిచ్యువేషన్ని రిప్రజెంట్ చేసే విధంగానే బాలీవుడ్లో మనకు ఒక మూవీ వచ్చింది, అదే ట్రాప్డ్. ఈ మూవీ ఎంతమంది చూసారో నాకు తెలియదు, కానీ ఈ మూవీలో హీరో తను ఉంటున్నటువంటి అపార్ట్మెంట్లో ముంబైలో ఉండేటటువంటి ఇరవై ఐదు అంతస్తుల్లో ఇరవై ఐదవ అంతస్తులో ఉంటాడు. ఆ అంతస్తులో తను ఉంటున్నప్పుడు తను తాను లాక్ చేసుకుంటాడు. అది అనుకోకుండానే ఆ డోర్ లాక్ అయిపోవడం వల్ల దాదాపు ఏడు రోజుల పాటు అదే రూమ్లో ఉంటాడు. ఇక ఏడు రోజుల పాటు ఎవరితో సంబంధాలు లేకుండా, తినడానికి ఫుడ్ లేకుండా, తాగడానికి వాటర్ లేకుండా అసలు ఎలాంటి కండిషన్స్లో ఒక మనిషి బ్రతుకుతాడు అనేటటువంటిది ఆ మూవీలో స్పష్టంగా నిజంగా డైరెక్టర్ చాలా బాగా చూపించాడని చెప్పుకోవచ్చు. మనందరికీ తెలుసు కదా, man is a social animal. ఖచ్చితంగా మనం బతుకుండాలి అంటే మనకి సొసైటీతోనూ అదేవిధంగా మిగతా వ్యక్తులతోనూ సంబంధ బాంధవ్యాలు కంటిన్యూ అవ్వాల్సిందే. సో ఇప్పుడు నేను బాలీవుడ్ మూవీలో చెప్పిన విధంగానే ఈ సిచ్యువేషన్ని రీక్రియేట్ చేస్తున్నట్టుగానే రియల్ లైఫ్లో ఇన్సిడెంట్ జరిగింది. అదే నవీ ముంబైలో అనూప్ నాయర్ జీవితం. అసలు ఏం జరిగింది, ఎందుకని ఆ వ్యక్తి అంత డిప్రెషన్లో ఉన్నాడు, మూడేళ్ల పాటు ఎవరితో సంబంధం లేకుండా ఎలా బ్రతికారు, ఇదంతా కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. అనూప్ నాయర్ అనేటటువంటి వ్యక్తి ఒక టెలికాలర్గా పనిచేసేవారు. ఆయనకి యాభై ఐదేళ్ళు. తన తల్లి తండ్రి తన నుంచి దూరం అయిపోయిన తర్వాత అంతకుముందే ఇరవై సంవత్సరాల క్రితం తన బ్రదర్ సూసైడ్ చేసుకుని దూరం అయిపోతారు. ఇక తన అన్న వాళ్ళందరూ కూడా తన నుంచి దూరం అయిపోయిన తర్వాత ఆ వ్యక్తి చాలా డిప్రెస్డ్గా ఫీల్ అయ్యి ఇక చేయడానికి ఏం జీవితంలో లేదు అనుకుని తనని తానే తను ఉంటున్నటువంటి ఫ్లాట్లో లాక్ చేసుకుంటాడు. ఇక బయట ప్రపంచంతో కానీ బయట వ్యక్తులతో కానీ ఎలాంటి సంబంధ బాంధవ్యాలు ఆయనకి ఉండకుండా చేసుకుంటాడు. మూడేళ్ల పాటు ఆ రూమ్లో ఆయన ఆయనతో పాటు ఉన్న నిశ్శబ్దం, ఆయన నీడ తప్పించి ఇంకా ఎవ్వరికి ఎలాంటి రిలేషన్షిప్స్ ఉండవు. అయితే ఆయనకి ఆకలేసినప్పుడు ఒక వ్యక్తి సర్వైవ్ అవ్వాలంటే ఫుడ్ అనేది మస్ట్ అండ్ should. మరి ఆ ఫుడ్ని ఎలా తీసుకున్నారు అంటే తన దగ్గర అప్పటి వరకు సేవ్ చేసుకున్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ నుంచి ఈ త్రీ ఇయర్స్ పాటు కూడా ఒక ఆన్లైన్ యాప్ ద్వారా ఆయన ఫుడ్ని ఆర్డర్ పెట్టుకుంటూ ఉండేవాడంట. అయితే ఈయన పరిస్థితిని అబ్జర్వ్ చేసినటువంటి ఆ అపార్ట్మెంట్ వాసులు సీల్ అనేటటువంటి ఒక స్వచ్ఛంద సంస్థకి ఈ అనూప్ నాయర్ ఉండేటటువంటి సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఆ స్వచ్ఛంద సంస్థ ఎప్పుడు కూడా ఎవరైతే ఇలా డిప్రెస్డ్గా ఫీల్ అవుతారో, ఎవరైతే ప్రేమానురాగాలకి దూరంగా ఉంటారో అలాంటి వ్యక్తుల్ని దగ్గరికి తీసుకొని వాళ్ళని ఆ డిప్రెషన్ నుంచి బయటకు తీసుకొచ్చే విధంగా వర్క్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ ఎన్జిఓకి సంబంధించిన వాళ్ళు Anup Nair apartment ఏదైతే తను ఉంటున్నటువంటి ఇల్లు ఉందో ఆ ఇంటికి వెళ్ళి డోర్ తీయమని ఎంత అడిగినా సరే అనూప్ నాయర్ తీయలేదు. చివరికి అనూప్ నాయర్ని అతి కష్టం మీద ఒప్పించి అనూప్ నాయర్తో ఆయన యొక్క ఇంటి డోర్ని ఆ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు అయితే తీయించగలిగారు. ఇక ఆ డోర్ ఓపెన్ చేయగానే ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత ఆ స్వచ్ఛంద సంస్థ వాళ్ళతో పాటు అక్కడ ఉండేటువంటి అపార్ట్మెంట్ వాసులు, అదేవిధంగా ఎవరైతే ఆ ఇన్సిడెంట్ని చూస్తారో, అంతెందుకు ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ వీడియో చాలా వరకు ఇంటర్నెట్లో కూడా వైరల్ అవుతుంది. ఈ వీడియోని చూసిన తర్వాత ఒక వ్యక్తి డిప్రెషన్లో ఉంటే ఇంత దుర్భరమైనటువంటి జీవితాన్ని కూడా అనుభవిస్తారా? అసలు ఈ రోజుల్లో చెప్పాలంటే రిలేషన్షిప్స్కి వాల్యూలు ఎక్కడ ఉన్నాయండి? కన్న తల్లి పిల్లల్ని చంపుకుంటుంది, పిల్లలేమో తల్లులను చంపుతున్నారు, ఇంకా రకరకాల హత్యలు, మొత్తం మొత్తం ఒక క్రిమినల్ డీన్గా తయారైపోయిన సొసైటీలో అనూప్ నాయర్ లాంటి వ్యక్తులు కూడా ఉంటారా అని అనిపించింది. ఆ డోర్స్ ఓపెన్ చేయంగానే ఆ రూమ్లో ఉండేటటువంటి చెత్త, అనూప్ నాయర్ తిన్న కవర్స్ కూడా ఇప్పటి వరకు త్రీ ఇయర్స్ నుంచి అసలు బయట వేసిందే లేదంట. అక్కడ పేరుకుపోయినటువంటి చెత్త కానివ్వండి, లేదా మానవ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆయన చుట్టే ఉన్నాయి. ఇక అంత డస్ట్ ఉంది అంటే డెఫినెట్లీ ఇన్ఫెక్షన్ అవుతుంది కదా. అనూప్ నాయర్ కాళ్ళకి తీవ్రమైనటువంటి ఒక ఇన్ఫెక్షన్ అయింది. ఆ ఇన్ఫెక్షన్తోనే ఆయన డోర్ ఓపెన్ చేశారు. ఇంకా ఆ రూమ్ మొత్తం చూస్తే కనీసం ఒక ఫర్నిచర్ లేదు, ఆయన పట్టించుకునేవారు లేరు, అసలు ఏమీ లేవు. కేవలం అక్కడ ఒక చైర్ మాత్రమే ఉంది. ఆ చైర్ మాత్రమే డస్ట్ పట్టకుండా, దుమ్ము పట్టకుండా ఉంది. అంటే మూడు సంవత్సరాల పాటు అనూప్ నాయర్ పడుకున్నా తిన్నా అన్నీ కూడా ఆ చైర్ మీదే చేశారు అని చెప్పి ఆ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు, అదేవిధంగా అపార్ట్మెంట్ వాసులు కూడా చెప్తున్నారు. అండ్ ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత అసలు నిజంగా ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా? ఫ్యామిలీ కోసం కానీ లేదా కుటుంబ బాంధవ్యాల కోసం కానీ ఇంత ఆలోచిస్తారా? సాధారణంగా మనకు కావాల్సినటువంటి వ్యక్తులు మన నుంచి ఒక్కసారి దూరం అయిపోతే ప్రతి ఒక్కరూ డిప్రెస్డ్గా ఫీల్ అవుతాము. బట్ కొన్ని రోజుల తర్వాత దాని నుంచి ఓవర్కమ్ అయ్యి మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేస్తాం. బట్ అనూప్ నాయర్ అప్పటికే టెలికాలర్గా వర్క్ చేస్తున్నాడు, చాలా తెలివైన వారు. యాభై ఐదేళ్ళు అంటే ఎంత అపారమైనటువంటి అనుభవం ఉండాలి లైఫ్లో. అలాంటి వ్యక్తి కూడా తనకు కావాల్సిన వాళ్ళని కోల్పోయిన తర్వాత ఒక డిప్రెషన్లో అదే రూమ్లో మూడు సంవత్సరాల పాటు ఉండిపోయారు. మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు అపార్ట్మెంట్ వాసులు ఆ ఎన్జిఓని అప్రోచ్ అవ్వడం వలన ఆయన వెలుతురులోకి వచ్చారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మూడేళ్లలో కనీసం ఆయన ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేదా ఆయన పనిచేస్తున్నటువంటి సహ ఉద్యోగులు కానీ ఎవరు కూడా అనూప్ నాయర్ సిచ్యువేషన్ తెలుసుకోవడానికి ట్రై చేశారా చేయలేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనే అనుకోవాలి. మనకి తెలిసిన వాళ్ళు లేదా మనకు కావాల్సిన వాళ్ళు కనిపించట్లేదు లేదా మాట్లాడట్లేదు అంటే డిప్రెస్డ్గా ఫీల్ అవుతున్నారు అంటే ఖచ్చితంగా మనం వెళ్ళి వాళ్ళతో మాట్లాడడానికో లేదా వాళ్ళని బయటికి తీసుకురావడానికో ప్రయత్నిస్తాం కదా. కనీసం ఇక్కడ అలాంటిది ఏది లేదని అనిపిస్తుంది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ బిజీ లైఫ్స్లో మనం అసలు ఎక్కడ ఉన్నాము, ఎలా ఉన్నాము, పక్కనున్న వాళ్ళని కనీసం పట్టించుకుంటున్నామా లేదా అనేటటువంటిది కూడా తెలియని సిచ్యువేషన్లో ఉన్నామా అని ఈ ఇన్సిడెంట్ ప్రూవ్ చేస్తుంది అనుకోవాలి. బేసిక్గా నేను ఒక కొటేషన్ చదివాను, మొక్కలు కూడా దూరం దూరంగా పెరుగుతాయి కానీ పెరిగే కొద్దీ దగ్గర అవుతాయి, కానీ మనుషులు మాత్రమే పెరిగే కొద్దీ దూరాన్ని పెంచుకుంటున్నారు అని. ఇది కేవలం ఫ్యామిలీ మెంబర్సే కాదండి, మన చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు మేబీ వాళ్ళు మనకు తెలియకపోయి ఉండొచ్చు, లేదా మన పక్కింటి వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, లేదా మన స్నేహితులో, బంధువులో, whatever it may be, ఒక మనిషికి ఇంకొక మనిషి అవసరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో మనం ఎంత బిజీ లైఫ్స్లో ఎంత బిజీగా ఉన్నా నా నా జీవితం చూసుకోవడానికి నాకే టైం లేదు, లేదా మా ఇంట్లో వాళ్ళని పట్టించుకోవడానికే టైం లేదు, ఇంకా పక్కనున్న వాళ్ళ కోసం ఏం పట్టించుకుంటాంలే అని అనుకుంటాం. కానీ యాజ్ ఏ హ్యూమన్గా, ఒక మనిషిగా మనం ఖచ్చితంగా మన పక్కన ఉండేటటువంటి వాళ్ళ కోసం ఎంత అబ్జర్వ్ చేయాలి, ఎంత పట్టించుకోవాలి అనేటటువంటిది ఈ అనూప్ నాయర్ యొక్క సిచ్యువేషన్ అయితే ప్రూవ్ చేస్తుందనే చెప్పుకోవచ్చు. అనూప్ నాయర్ని ఇప్పటికి కూడా సీల్ స్వచ్ఛంద సంస్థ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. బట్ ఇప్పటికీ కూడా ఆయన అదే డిప్రెషన్లో ఉన్నారంట. మేబీ ఒక త్రీ ఇయర్స్ నుంచి ఆ వ్యక్తి ఎలాంటి సోషలైజేషన్ లేకుండా, ఎవరితో మింగిల్ అవ్వకుండా అదే డిప్రెషన్లో ఉన్నారంటే అంత తొందరగా బయటకు రావడం సాధ్యమైతే కాదు. కానీ త్రీ ఇయర్స్ బ్యాక్ ఈయన ఎప్పుడైతే డిప్రెస్డ్గా ఫీల్ అవుతున్నాడో అలాంటి సిచ్యువేషన్స్లో ఆయనతో పనిచేసిన వాళ్ళు కానివ్వండి, లేదా మిగతా రిలేటివ్స్ కానివ్వండి, లేదా మిగతా వాళ్ళు కానీ కాస్త ఆయనతో ప్రేమగా మాట్లాడి ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు రావడానికి హెల్ప్ చేసి ఉంటే మూడేళ్ల పాటు ఒక వ్యక్తి ఇంత నరకం అనుభవించేవాడు కాదేమో కదా. ఆ వ్యర్థాలు అంటే కనీసం చైర్ నుంచి లేచి కూడా ఆయన బయటకు వెళ్ళలేని సిచ్యువేషను, అలాంటి సిచ్యువేషన్స్లో కూడా ఆ ఏవైతే ఆ వ్యర్థాలు లేదా ఆ చెత్త అదంతా ఉందో దాని మధ్యలో ఉన్నారు కానీ ఎవరికి హెల్ప్ అడగలేదు అంటే ఆయనకి సొసైటీ మీద ఎంత, ఆ సమాజం మీద ఎంత విరక్తి వచ్చి ఉండొచ్చు, లేదా మనుషులు అంటే ఎంత ఎక్స్ అయిపోతే కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రావు కదా. మనకు ఒక్కరోజు ఒక రూమ్లో పెట్టి మనతో ఎవరు మాట్లాడకపోతేనే మనం అసలు ఉండగలుగుతామా? ఉండలేం. అలాంటిది మూడు సంవత్సరాల పాటు ఆయన ఎవరితో మాట్లాడకుండా ఒకే రూమ్లో ఆయన పట్టించుకున్న వాళ్ళు కూడా లేకుండా ఉన్నారంటే నిజంగా ఆయన సిచ్యువేషన్ చూసిన తర్వాత అసలు మనం ఏమైపోతున్నాము, డెవలప్ అవుతున్నాము అనుకుంటున్నాం, కానీ మానవ సంబంధాలకి ఎంత దూరం అయిపోతున్నాం కదా అని అనిపించింది. సో ఖచ్చితంగా అనూప్ నాయర్ లాంటి వ్యక్తులు మన చుట్టూ కూడా ఉంటారు. మనం వాళ్ళకేం పెద్ద హెల్ప్ చేయకపోయినా పర్లేదు, ఒక చిన్న మాట సాయం, బాగున్నారా అనేటువంటి ఒక పలకరింపు ఒక వ్యక్తికి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఒక వ్యక్తి తన కష్టాల నుంచి బయటకు రావడానికి ఎంత సాయపడుతుందో అని అనిపించింది. అనూప్ నాయర్ లాంటి వాళ్ళు ఖచ్చితంగా మన చుట్టూ కూడా ఉండే ఉంటారు. సో మన వంతుగా జస్ట్ మనం మన చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు బాధపడుతున్నారా లేదా ఏం చేస్తున్నారా అనేది ఒక చిన్న మాట సాయం చేస్తే నిజంగా వాళ్ళ కష్టాల నుంచి వాళ్ళ కోపప్ అవ్వడానికి చాలా వరకు ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ అనూప్ నాయరు ప్రస్తుతం ఉండేటటువంటి సొసైటీకి ఒక పెద్ద లెసన్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మన చుట్టూ ఉండేటటువంటి నలుగురు, అసలు మన చుట్టూ నలుగురు ఉన్నారా, వాళ్ళు మన కోసం పట్టించుకుంటున్నారా, మనం ఏమైపోతున్నాము అడిగి తెలుసుకుంటున్నారా, ఉండేటటువంటి రిలేషన్స్ ఏంటి అనేటటువంటివి తెలిసేది ఖచ్చితంగా ఇలాంటి సిచ్యువేషన్స్లోనే. నిజంగా అనూప్ నాయర్కి అలాంటి వ్యక్తులు ఒక ఒక్కరున్న అట్లీస్ట్ ఈరోజు అనూప్ నాయర్కి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చుండేది కాదేమో అనిపిస్తుంది. మరి మీరేమంటారు అనూప్ నాయర్ యొక్క సిచ్యువేషన్, అదేవిధంగా ప్రస్తుతం ఉండేటటువంటి సొసైటీలో మన యొక్క మానవ బంధాలు ఏమైపోతున్నాయి అనుకుంటున్నారు, ఎలా ఉంటే మళ్ళీ మనిషి మనిషిలా బ్రతుకుతారు అనుకుంటున్నారు? ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కూడా ఈ కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్స్పిరేషనల్ స్టోరీస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Keep watching.